హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం carrot కొబ్బరి తురుముతో పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి. ఇన్స్టెంట్గా అయిపోవాలని మన ఆడవాళ్ళందరూ అనుకుంటాం కదండి, వంట త్వరగా చేసేసి తొందరగా రిలాక్స్ అవుదామని. అందుకే ఈరోజు ఈజీగా ఎలా మనం రోటి పచ్చడి ఎలా తొందరగా తయారు చేయాలనేది చూద్దాం. ఫస్ట్గా నేను ఒక క్యారెట్ తీసుకుని తురిమానండి. ఒక క్యారెట్కి నాకు ఎంత తురుము వచ్చిందనమాట. కొద్దిగా కొబ్బరి తురుము కూడా వేసుకుంటున్నానండి ఇందులో, లైట్గా టేస్ట్ కోసం. ఎక్కువ వేసుకోవట్లేదు, ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ యాడ్ చేసుకోండి. నేను మాత్రం ఒక స్పూన్ మాత్రం వేస్తున్నాను కొబ్బరి తురుము అనమాట. ఇందులోనే కొద్దిగా రుచికి తగినంత ఉప్పు కారం యాడ్ చేస్తున్నానండి. ఉప్పు కారం యాడ్ చేసుకున్నాక దీన్ని బాగా మిక్స్ చేసుకోండి ఈ మిశ్రమాన్ని ఫుల్గా. చూసారు కదా, ఇది చేత్తో అయితే బాగా మిక్స్ అవుతుందండి. ఉప్పు కారం బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత ఇందులో కొద్దిగా నిమ్మరసం అనేది యాడ్ చేసుకోండి. ఇందులో కొద్దిగా నిమ్మరసం కలుపుకున్నాక తాలింపు కూడా పోపు పెట్టేసాం కదండి, ఆ పోపు కూడా ఇందులో కలిపేసుకోవాలి. ఫైనలీ మన carrot కొబ్బరి పచ్చడి రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలో వేసుకొని ఈ క్యారెట్ పచ్చడి తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈజీగా చక్కగా టేస్టీగా మనకి క్యారెట్ పచ్చడి అన్ని రెడీ అయిపోయిందండి. నా ఛానల్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.